ఇంకా భయం గుప్పిట్లోనే విజయవాడ వాసులు జీవనం సాగిస్తున్నారు. గత నాలుగు రోజులుగా ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ముంపు ప్రాంతాల ప్రజలు బ్రతుకుీడుస్తున్నారు. దీనిపై మరింత సమాచారం రాజీవ్ నగర్ నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
బుడమేరు వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా నీటి నుంచి బయటపడలేదనే చెప్పాలి. కొన్ని ప్రాంతాలు అయితే గత ఐదు రోజులుగా జల దిగ్బంధంలోనే ఉన్న పరిస్థితి కొనసాగుతుంది. ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కాస్త నీరు తగ్గడంతో నిన్నటి నుంచి కూడా బయటికి వెళ్లేందుకు ఏవైతే ఇంటిని అలాగే వదిలేసి బయటికి వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి చూస్తున్నాము. అయితే సహాయక చర్యలు అందడం లేదు అని చెప్పి పదే పదే ఏవైతే ప్రజలు చెప్తూ ఉన్నారో వారన్నిటికీ కూడా చెక్ పట్టేందుకు పోలీసులను సైతం లోపలికి పంపించి ఎక్కడైతే ఫుడ్ అందటం లేదో లేదా బయటికి రావాలనుకుంటున్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైన చర్యలను అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడికక్కడ ప్రజా ప్రతినిధులతో పాటుగా ఆ కొన్ని ఎన్జిఓస్ ఎవరైతే స్వచ్ఛందంగా పనిచేయాలనుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి సహాయక చర్యలను అయితే చేపడుతూ ఉన్నారు. ఎవరికైతే ఫుడ్ అవసరం ఉంటుందో వారికి ఫుడ్ సదుపాయాలను కల్పించడంతో పాటుగా ప్రత్యేకమైన ఆ ఏవైతే అవసరాలు ఉన్నాయో వారికి రేపటి నుంచి ఆ బియ్యము, కందిపప్పు, కూరగాయలు ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే ప్రస్తుతం ఆ సహాయక చర్యల్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ అందాలి అని చెప్పి ఆ సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారని చెప్పాలి. రేపటి నుంచి సహాయక చర్యల్లో భాగంగా పాతిక కిలోల కంది పాతిక కిలోల బియ్యము, కందిపప్పు, పామాయిల్, అలాగే ఆ బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించి సివిల్ సప్లైస్ అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న వారికి ఏవైతే హెల్త్ క్యాంప్స్ ని, మెడికల్ హెల్త్ క్యాంప్స్ ని ఏర్పాటు చేయడంతో పాటుగా ట్యాంకర్ల ద్వారా తాగునీటిని పంపించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో లోపల ఉన్న వారికి తాగునీరు కోసం ట్యాంకర్ల ద్వారా వాటర్ ని కూడా సప్లై చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఎక్కడా కూడా వరదలో ముంపుకి గురైనటువంటి బాధితులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండేలాగా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి చూసినట్లయితే ప్రజా ప్రతినిధులతో పాటుగా ప్రజలు ఎక్కడైతే నీళ్ళల్లోనే ఇంకా ప్రస్తుతం ఉన్నారో వారంతా కూడా బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఇక నిన్నటి నుంచి వర్షం ఏదైతే పడటంతో నిన్న రాత్రి వర్షం కూడా భారీగా వర్షం పడింది. ఈ వర్షం భారీగా పడటంతో కొంత మళ్ళీ కూడా వరద ఉధృతి, నీటి లెవెల్ అనేది పెరిగినట్లుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. ఈ వరద ఉధృతి కారణంగా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని కూడా ఎప్పటికప్పుడు ఎవరు కూడా ప్రజలు భయ భయభ్రాంతులకి గురి కాకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేయడంతో అన్ని ప్రాంతాల్లో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది, ఎలక్ట్రికల్ సిబ్బందితో పాటుగా మంచినీటి ట్యాంకర్లను కూడా విజయవాడకి రప్పించారు. ఈ నేపథ్యంలో విజయవాడలో సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అయితే వరద ముంపు ప్రాంతంలో బాధితులు మాత్రం ఇంకా నీళ్లలోనే ఉన్నారు. చాలా వరకు కూడా ఇప్పటికే ఇళ్లను వదిలిపెట్టి పిల్లలతోటి బయటకు వెళ్ళ వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మరొక వైపు మున్సిపల్ శాఖ నుంచి వచ్చినటువంటి సిబ్బంది అంతా కూడా క్లీనింగ్ చేసే పనిలో అయితే ప్రస్తుతం ఉన్నారని చెప్పాలి. కానీ వరద ముంపు ప్రాంతాల్లో మాత్రం గత ఐదు రోజులుగా నీళ్లలోనే ఉంటున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv Vijayawada.